ఇటీవల కురిసిన భారీ వర్షానికి నష్టపోయిన రైతులకు వెంటనే నష్టపరిహారం అందించాలి. గోనెగండ్ల మండలంలోని గంజిహల్లి, ఎన్నెకండ్ల, ఐరన్ బండ గ్రామాలలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు నీట మునిగిన పంట పొలాలను సందర్శించి నష్టపోయిన రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్న వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ yemmiganur నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి buttarenuka, party senior నాయకులు బుట్టా శివనీలకంఠ. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, yemmiganur నియోజకవర్గంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పంట పొలాలు నీట మునిగి నష్టపోయిన రైతులకు నష్టపరిహారం అందించాలని, గోనెగండ్ల మండలంలోని గంజిహల్లి గ్రామంలో నీట మునిగిన పంట పొలాలను, ఎనకండ్ల, ఐరన్ బండ గ్రామాలలో గాజుల దిన్నె ప్రాజెక్ట్ బ్యాక్ వాటర్ వచ్చి చుట్టుపక్క గ్రామాలలో పంట పొలాల్లోకి నీరు చేరి వచ్చి మునిగిన పంటలను అధికారులు వచ్చి నష్టాన్ని అంచనా వేసి వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని, ఉల్లి పంటకు సరైన మద్దతు ధర లేక రైతులు ఇబ్బంది పడుతుంటే ఇటీవల భారీగా కురిసిన వర్షాలకు పంట నష్టపోయిన రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే రైతులకు నష్టపరిహారం అందించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల మండల అధ్యక్షులు వేముగోడు కృష్ణారెడ్డి, రాష్ట్ర వాణిజ్య విభాగం నాయకులు ఆల్వాల ప్రమోద్ రెడ్డి, రాష్ట్ర సాంస్కృతిక విభాగం నాయకులు కాశీ విశ్వనాథ్ రెడ్డి, జిల్లా యువజన విభాగం కార్యదర్శి ఇమ్రాను, గోనెగండ్ల మండలం యువజన విభాగం అధ్యక్షులు జహంగీర్ బాషా, నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు నజీర్ అహ్మద్, yemmiganur మండలం యువజన విభాగం అధ్యక్షులు బసిరెడ్డి, గంజిహల్లి సర్పంచ్ రాముడు, పుట్టపాశం గంగాధరు, గంజిహల్లి బందే నవాజు, గంజిహల్లి నాయకులు మల్లేష్, గంజయ్య, వెంకటేషు, బడేసాబు, తిక్కయ్య, కోదండ, ఎనగండ్ల ఐరన్ బండ నాయకుల సర్పంచులు నరసన్న, పాండురంగడు, రాజశేఖర్ రెడ్డి, వీరారెడ్డి, ఈశ్వర్ రెడ్డి, రాముడు, నాగరాజు, పెద్దరంగస్వామి, గజేందర్ రెడ్డి, ఉపేంద్ర తదితరులు పాల్గొన్నారు.
గత కొన్ని రోజులుగా భారీ వర్షాల కారణంగా కాలువలు అన్ని కూడా నిండి గాజుల దిన్నెలోకి ఏదైతే వాటర్ వెళ్తుందో ఆ వాటర్ కూడా రివర్స్ వాటర్ ఏదైతే వస్తుందో ఆ రివర్స్ వాటర్ వల్ల ఇక్కడ ఉన్న పంటల పంట పొలాలన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. మొన్నటిదాకా రైతులకి ఒక కష్టం, ఉల్లి రైతులకి ధర లేదన్నారు. వాళ్ళందరూ ఉల్లి రైతులు, తర్వాత మిగతా పత్తి అందరూ కూడా ఎవరైతే ధర రేటు రావట్లేదు, మాకు ధర రావట్లేదు అనేసి ఏదైతే ధర్నాలు చేశారో వాళ్ళ బాధని వ్యక్తం చేసుకున్నారో అది కూడా తీరకముందే దానికి కూడా మరి ఆ, కూటమి ప్రభుత్వంలో వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. పన్నెండు వందలకి తీసుకుంటాము క్వింటాల్ వచ్చేసి అని చెప్పడం జరిగింది. తరువాత అది కాదు, మేము మళ్ళీ ఆ, ఒక హెక్టార్కి యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అది కూడా జరగట్లేదు, ఏది జరగట్లేదు. అంతలోకి మళ్ళీ అధిక వర్షాలు రావడం, ఇలా ఈ విధంగా పంట అంతా నష్టపోయి గత ప్రభుత్వంలో పత్తి పన్నెండు వేల రూపాయలు పన్నెండు వేల ఐదు వందలకి పోయింది. ఇప్పుడు పత్తి ఎంత పోతుంది?
ఆరు వేల
ఐదు వేలు, ఆరు వేలు, అంతకంటే ఎక్కువ పోవట్లేదు. ఈ రోజు ఆ పంట మునిగిపోయిన తర్వాత ఆ పత్తి అనేది ఎందుకు పనికి రాకుండా అయిపోయింది. ఈ ప్రాంతాలన్నీ కూడా మీరందరూ చూస్తున్నారు వాటర్ తోటి ఎలా మునిగిపోయిందో. ఇప్పుడు ఆ గేట్లు ఎత్తడం వల్ల కొంచెం వాటర్ మళ్ళీ దాంట్లోకి వెళ్ళడం వల్ల ఈ రోజు కొంచెం అన్నా బెటర్ ఉంది. లేకపోతే రెండు రోజుల కింద అయితే అసలు వాటర్ ఇక్కడ దాకా వచ్చేసి పంట పొలాలన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. మరి అధికారులు తక్షణమే ఇక్కడికి విజిట్ చేసి ఈ ప్రాంతాలన్నీ కూడా ఎమ్మిగనూరు మండలం, ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గోనెగండ్ల మండలంలో ఏ అయితే ప్రాంతాలు ఉన్నాయో ఇప్పుడు మేము ఐరన్ బండలో గంజేలు కూడా ఇప్పుడే చూసి వచ్చాము. ఇలా కొన్ని ప్రాంతాలన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. కాబట్టి ఇమీడియట్ గా అధికారులు రావాలి, వచ్చి ఈ పంట నష్టం ఎంత అయింది అని ఒక ఎస్టిమేషన్ వేసి వాళ్ళకి పంట నష్టపరిహారాన్ని మటుకు ఖచ్చితంగా అందించాలి. లేకపోతే రైతులు అనే వాళ్ళు అసలు వాళ్ళ జీవనం గడవడమే చాలా ఇబ్బందిగా అయిపోయింది. రైతుల్ని ఆదుకోకపోతే మరి ఇంకెవరిని ఆదుకోవడానికి ప్రభుత్వాలు ఉంటాయి? ప్రభుత్వం అన్న తర్వాత పేద ప్రజలకి, రైతులకి ముఖ్యంగా ఈ ఏవైతే నేచురల్ కెలామిటీస్ ఉంటాయో వాటి వల్ల నష్టపోయేది రైతులు. కాబట్టి రైతులకంటూ ఒక బడ్జెట్ ని సపరేట్ గా పెట్టాలి. ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళందరికీ కూడా సమయానికి ఆర్థికంగా ఆదుకోవాలి. ఇంకొకటి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడైతే మేము అట్లీస్ట్ మా గవర్నమెంట్ బీమా కూడా ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఇన్సూరెన్స్ కూడా లేదు, ఆ బీమా కూడా లేదు. ఇప్పుడు అది కట్టుకొని అన్ని చేసుకొని పంటలు పండించుకొని మళ్ళీ నష్టపోయిన తర్వాత వాళ్ళు ఎక్కడికి పోవాలో, వాళ్ళకి ఎటు వెళ్ళాలో కూడా తెలియని, దారి తెలియని దుస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఈ ఈ ఇప్పుడు మటుకు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం తప్పకుండా రైతుల్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. రైతులని ఆదుకోని ప్రభుత్వాలు అసలు ఎందుకో ప్రభుత్వాలు ఉండాలో కూడా తెలీదు. వీళ్ళ పరిస్థితులను ఒక్కసారి వచ్చి వాళ్ళు అధ్యయనం చేస్తే వీళ్ళ పరిస్థితులు ఎంత దీనంగా ఉన్నాయో, ఎంత దయనీయంగా ఉన్నాయో వాళ్ళకి అర్థమవుతుంది. రైతుని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం తప్పకుండా తీసుకోవాలి. మరి వీళ్ళందరికీ కూడా ఇమ్మీడియట్ గా, అది కూడా ఎప్పుడో ఇస్తా అని చెప్తే వాళ్ళ జీవనం ఎలా గడుస్తుంది? మరి ఇమ్మీడియట్ గా వాళ్ళకి పంట నష్టపరిహారం అనేది ఖచ్చితంగా ఇవ్వాలనేసి మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం.